దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవుని బిడ్డలారా, మరొక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు, వాక్యం చదివారా? దేవునితో సమయాన్ని గడపండి. దేవునితో సహవాసం చేసినప్పుడు అది మనకు మేలు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. ఆయన మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేసే దేవుడుగా నిలిచి ఉన్నారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలో వంచండి ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. 146వ సంకీర్తన 6వ చరణమును చదువుకుందాం. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఆయన సర్వసృష్టికర్త, సర్వమును సృజించినటువంటి గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. సర్వాధికారి, అధికారము కలిగినటువంటి దేవుడు, శక్తిమంతుడు, ఆశ్చర్య కార్యములు చేసే గొప్ప దేవుడు. ఆయన మాట తప్పని దేవుడు. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము. ఈ లోకంలో మనుషులు మాట తప్పుతారేమో, మన దేవుడు మాట తప్పని దేవుడు. ఏ వాగ్దానం అయితే మన జీవితాలలో దేవుడు చేస్తున్నారో, చేశారో, ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. నమ్మదగిన దేవుడుగా నుంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు అబ్రహాము జీవితంలో దేవుడు మాట్లాడుతూ, అబ్రహామా, నేను నిన్ను దీవిస్తూ ఉన్నాను, నీ బహుమానము అత్యధికమవునని దేవుడు దీవించినప్పుడు అబ్రహాము దేవుని దగ్గర బాధపడుతూ ఉన్నాడు. దేవా, నువ్వు ఎంతగా నన్ను ఆశీర్వదించినా, ఎంతగా దీవించినా ఏం ఉపయోగం? నా ఆస్తికి నా యొక్క దాసుడే కదా మరి వారసుడు అవుతున్నాడు. నువ్వు నన్ను ఎంతగా దీవించినా నాకు ఉపయోగం లేదు అని అబ్రహాము బాధపడినప్పుడు దేవాది దేవుడు అబ్రహామును దేవుని బిడ్డలు దీవించి మాట్లాడుతూ ఆయన అన్న, ఆకాశము వైపు చూడు, నక్షత్రములను లెక్కపెట్టు అని అబ్రహాముతో చెప్పినప్పుడు, అబ్రహాము ఆకాశము వైపు చూసినప్పుడు దేవుని బిడ్డలారా ఎన్నో నక్షత్రాలు ఆకాశంలో ఉన్నాయి. అవి లెక్క పెట్టలేనటువంటి నక్షత్రాలు ఉన్నాయి. దేవుడు అన్నాడు, నక్షత్రాలను చూసావు కదా, నీ సంతానాన్ని అలాగా చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం చేసిన తర్వాత చాలా సంవత్సరాలు పట్టింది, ఆ వాగ్దానము నెరవేర్చబడలేదు. దేవుని బిడ్డలారా, అబ్రహాము అనుకుని ఉంటాడు, దేవుడు వాగ్దానం చేశాడు కానీ ఆ వాగ్దానము దేవుడు మర్చిపోయాడు, ఆ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చబడలేదు అని అబ్రహాం అనుకుంటూ ఉండవచ్చు. కానీ అనుకూల సమయంలో దేవుని బిడ్డలారా 99 మరి సంవత్సరంలో అబ్రహాముకు ఉన్నప్పుడు దేవుడు మరలా ప్రత్యక్షమై అతనిని దీవించి ఆస్వాదించి ఒక అద్భుతమైనటువంటి ఒక వాగ్దానము దేవుడిచ్చి ఒక నవ్వును పుట్టించే కుమారుణ్ణి దేవుడు అబ్రహాముకు ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, మాట తప్పనటువంటి దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు, నీకు సంతానాన్ని ఇస్తానని. దేవుని బిడ్డలారా, అంతా కూడా ఆ యొక్క పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకుని తనకు బహుమానాన్ని ఇచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. మన దేవుడు మనలను మర్చిపోయే దేవుడు కాదు, మనలను ఎడబాసే దేవుడు కాదు, మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ మన జీవితాలలో గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన సృష్టికర్త, సర్వమును సృజించినటువంటి గొప్ప దేవుడు నీకోసం ఏదైనా చేయగలడు. నీ జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలతో నిన్ను తృప్తిపరచగలడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఏదైనా మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మాట తప్పని దేవుడిగా మీరు ఉంటున్నారు. అందుని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాలతో మీరు నింపి ప్రతి ఒక్కరిని దీవించమని, సహాయం దయచేయమని, సమాధానం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.